కందుకూరులోని ప్రభుత్వ వైద్యులు అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమాన్ని ఈ రోజున నిర్వహించారు. యోగాను ప్రతి ఒక్కరూ నేర్చుకుని తమ జీవితంలో భాగంగా చేసుకుంటే పూర్తి స్థాయిలో ఆరోగ్యంగా ఉండవచ్చునని వైద్యుల అభిప్రాయం. యోగా అంతర్జాతీయ దినోత్సవం 2024న భారతదేశంతో సహా ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం జూన్ 21న జరుపుకుంటారు. 2004వ సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి ఈ రోజున అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవాలని ప్రకటించింది. యోగా వల్ల శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ ఆధునిక జీవితంలో అంతర్గత శాంతిని కనుగొనటానికి, ఒత్తిడితో పోరాడటానికి శక్తిని అందిస్తుందని యోగా గురువులు చెబుతున్నారు. ఈ సందర్భంగా యోగా విద్యను విద్యార్థులు ప్రదర్శించారు. అనంతరం విద్యార్థులు, వైద్యులు కలిసి కందుకూరు పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో doctor RTS Lakshmikumari, doctor P Ratnavali, doctor Vimala Priyadarshini, doctor KV Padmajakumari ప్రభుతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.